పుట్టినాయే ఎంత చక్కగా పెంచారు అని చెప్పి మన ఇంటికి పేరు తీసుకొచ్చేటువంటి పిల్లోడుగా పుట్టాలి. మగ పిల్లాడు పుట్టగానే ఇంటి పేరు నిలబెడతాడు అనుకుంటాం మనం, కానీ ఆయన వల్లే పేరు కూడా చెడిపోయింది. ఎవరబ్బాయి ఈ పిల్లోడు అంటే ఫలానోళ్ళు పిల్లోడు అంటే అయ్యో అయ్యో అనకూడదు. మన ఇంటి పేరు నిలబెట్టేటువంటి మన కుమారుణ్ణి, జ్యేష్ఠ కుమారుణ్ణి అందరికీ ఉపయోగపడేటువంటి బలవంతుని చేతిలో బాణంలా పెంచాలి. అందుకే యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువారి ప్రయాసము వ్యర్థము. యెహోవా పట్టణమును, ఇల్లు గురించి మాట్లాడారు, వెంటనే పట్టణం గురించి చెప్తున్నాడు. ఎందుకని? నీవు నీ గృహం పట్టణం అంతా చేయాలనుకుంటున్నాడు దేవుడు. ఒకప్పుడు ఇద్దరే భార్యాభర్తలుగా ఉన్నటువంటి వాళ్ళిద్దరిని దేవుడు దీవించి తల్లిదండ్రులుగా చేసి వారి ద్వారా ఒక సంతానాన్ని కలగజేసి ఒక మహాపట్టణంగా చేయాలనుకుంటున్నాడు. అందుకే వీరి కుటుంబం దినదిన అభివృద్ధి చెంది ఇంకా అనేక మందికి ఆశ్రయం ఇచ్చేటువంటి కుటుంబంగా ఉండాలని, తమ కుమారుణ్ణి ఒక బలవంతుని చేతిలో బాణంలాగా పెంచాలని, అందరికీ ఉపకారిగా ఉండాలని ఇదిగో బంధువులను పిలిచారు, గ్రామస్తుల్ని పిలిచారు, సంఘస్థుల్ని పిలిచారు, దైవ సేవకుల్ని పిలిచారు. మీరందరూ కూడా మనోజ్ కోసం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. దేవా, చాలా కాలం తర్వాత ఇచ్చావు నాయన, ఒక మంచి పిల్లోడిని ఇచ్చావు, వారి చేతిలో పెట్టావు, వారికి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి, పిల్లోడిని ఎలా పెంచాలో వారికి నేర్పించండి అని చెప్పి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే పిల్లలు దేవుడు ఇచ్చినటువంటి బహుమానం, ఆ బహుమానాన్ని దేవుని కొరకు పెంచాలి. ఒకవేళ వాడు పాడైపోతే దేవుడు బాధపడతాడు, మీకు అనవసరంగా ఇచ్చాను నేను బహుమానాన్ని, గిఫ్ట్ నేను అనవసరంగా ఇచ్చాను మీకు అని. అందుకే మీకు చాలాసార్లు చెప్పాను నేను, అనేక మంది బహుమతులు ఇస్తారు, చాలామంది మరి బహుమానాలు ఇస్తారు, కానీ ఏ బహుమానంలో మనోజులో ఉన్నంత ఆనందం ఉండదు. ఉండదంటారా? ఉండదు. దేన్ని చూసి కూడా మనం సంతోషపడలేం. ఒక ఫ్రిడ్జ్ ఇస్తారు, మరి మిక్సీ ఇస్తారు, చాలా వస్తువులు గిఫ్ట్గా ఇస్తారు, కానీ దేన్ని చూసి కూడా మనం ఆనందపడలేం. ఇప్పుడు మనోజ్ ఇచ్చినటువంటి, దేవుడు ఇచ్చినటువంటి బహుమానం, ఈ బహుమానంతో మనం ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం. ఇప్పుడు కనీసం ఒక సైకిల్ ఎక్కి హ్యాండిల్ తిప్పితేనే ఎంత ఆనందపడ్డాం అందరం, అరే ఇప్పుడే దోలుతాడు బండి అన్నట్టుగా. అంతేనా? మనం సంతోషంగా ఉండటానికి దేవుడు మనకు పిల్లల్ని ఇచ్చాడు. వారి ద్వారా మనం దుఃఖాన్ని తెచ్చుకోకూడదు, బాధను తెచ్చుకోకూడదు. కొంతమంది ముసలోళ్ళు చూస్తే, వీధులమ్మడి తిరిగే వాళ్ళని చూస్తే, ఏ అమ్మ నీ కొడుకులు లేరా, నీకు బిడ్డలు లేరా అంటే, కొడుకులు ఉన్నారయ్యా, ఉండి ఏం సుఖం అనేటువంటి పరిస్థితికి వచ్చారు. కొడుకులుండి ఏం ప్రయోజనం, ఎవరో చూడట్లేదు మమ్మల్ని. అంటే మన బిడ్డలను అలా మనం పెంచకూడదు. తల్లిదండ్రులు గౌరవించే బిడ్డలుగా పెంచాలి, ఉపాధ్యాయులు గౌరవించేవారుగా, దైవ సేవకులు గౌరవించేవారుగా, ప్రతి ఒక్కరికి మర్యాద ఇచ్చేటువంటి వారుగా, ఇంటికి రాగానే వందనాలు పెట్టేయాలి పిల్లలతో. పిల్లలతో పెట్టి మంచినీళ్ళు తాగుతారని నేర్పించాలి. ఇవన్నీ నేర్పించేది తల్లిదండ్రులే. వాళ్ళు.